హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నాకైతే ఇలా నా ఇంట్లో daily vlog start చేసి చాలా రోజులు అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇప్పటి నుంచి అయితే డైలీ నా ఇంట్లో రొటీన్స్ అయితే వస్తాయండి. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది. మార్నింగ్ అసలు లేవలేకపోయానండి. అలా లేచి ఇంకా బ్రష్ అవి చేసుకుని కొంచెము ఫేస్ వాష్ అవి చేసుకుని వంటగదిలోకి వచ్చేసరికి టైం అయితే 6:30 అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ రోజు అయితే పిల్లలిద్దరికి స్కూల్ ఉన్నదండి. వాళ్ళిద్దరికి లంచ్ బాక్స్ పెట్టాలి. సో నేను ఈరోజు వాళ్ళకి లంచ్ బాక్స్లోకి పప్పు అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. పప్పు మెంతుకూర అని. నిన్న సంత నుంచి వస్తూ వస్తూ మెంతుకూర అయితే తీసుకొచ్చానండి కరెంట్ దగ్గర నుంచి. సో ఆ మెంతుకూర రాత్రి మా వారైతే శుభ్రం చేసి ఉంచేశారు. నేను నైట్ పడుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్తో పాటు కందిపప్పును కూడా నానపెట్టేశాను, కుక్కర్లో ఉన్నదండి. సో ఇప్పుడు నేను మెంతుకూర వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. సో క్విక్గా నా మార్నింగ్ రొటీన్ని ఎలా ఫినిష్ చేసుకుంటానన్న చూపిస్తాను. అండ్ ఈ 4-5 డేస్ అమ్మ వాళ్ళే ఇంట్లోనే వంట చేశారు, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం ఇవన్నీ అమ్మ వాళ్ళే చేశారండి. ఇంకా బట్టలు మడతలు పెట్టడము, వాటిని సర్దడము, ఇల్లు తుడవడము అన్నీ అమ్మ వాళ్ళే చేసుకున్నారు. నేను ముంబై వెళ్ళాను కదా. సో అమ్మ బట్టలు మడతలు పెట్టి అన్నీ తీసుకెళ్ళి ఒకే చోటన ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అలా పెట్టేసింది అనమాట. ఇప్పుడు అవన్నీ నేను సెపరేట్ చేసుకోవాలి. పిల్లల బట్టలు పిల్లవి, నా బట్టలు నాకు, అలా సెపరేట్ చేసుకోవాలి. చాలా పని ఉన్నదండి. ఇంక ఇవన్నీ కూడా ముందుకి వెనక్కి అయిపోయినాయి సామాన్లు. వీటిని కూడా నేను ప్రాపర్గా అరేంజ్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. అండ్ ఊరు నుంచి వచ్చిన తర్వాత బట్టలు వరుసగా ఉతికామండి. కానీ వర్షాలు రావడం వల్ల అవన్నీ తీసుకొచ్చి ఇంట్లోనే వేసేసాము. సో అవన్నీ మళ్ళీ కొంచెం తడిగా ఉన్న బయట ఆరేసుకుని, పొడిగా ఉన్న మడతలు పెట్టుకుని ఎక్కడొక్కడ సర్దుకోవాలి. ఇలా ఇంట్లో నాకు చాలా పని ఉంది. ఈరోజు ఎంతవరకు అవుతుందో అంతవరకు చేస్తానండి. మరి ఎక్కువ కల్పించుకోలేను కానీ కొంచెం కొంచెంగా పని అయితే కంప్లీట్ చేసేద్దామనేసి అనుకుంటున్నాను. సో చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేస్తానండి. మా వారైతే టీ పెట్టినాక అంటున్నారు, ఆయనకి టీ కూడా పెట్టేస్తాను. చాలా రోజులు అయిపోయినట్టుగా అనిపిస్తుందండి ఇలాగా ఇంట్లో నేను daily vlog shoot చేసుకుని. ఇది అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే షూట్ చేశాను. అంటే మధ్యలో ఒక రోజు ఫోన్ అస్సలు ఖాళీ లేదు అనేసి మినీ వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఆ షార్ట్ కూడా ఎడిట్ చేసేసాను, పెడతాను. ఇంకా మార్నింగ్ లేవంగానే నేను చేసే ఫస్ట్ పని, మా వారు నాకన్నా ముందే లేచిపోతారు, నేను లెగిస్తానని వెయిట్ చేస్తారన్నమాట టీ పెట్టు అని అడగడానికి. ఆయన టీ పెట్టుకుంటారు కానీ ఆయన చేతితో పెట్టుకున్న టీ ఆయనే తాగలేరండి. సో పొద్దున్న నేను టీ పెట్టుకున్నాను, అస్సలు బాగా రాలేదు, కొంచెం నువ్వు పెట్టిస్తావా అని అడుగుతూ ఉంటారన్నమాట.
సో ఇంకా ఆయన కోసం అయితే నేను టీ పెడుతున్నాను. మరొక పక్కన పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. మా షానుకి మా మనుకి బాగా రొంప చేసేసిందండి. నేను ముంబై నుంచి వచ్చేసరికి రొంప పట్టేసింది అనమాట. అంతకు ముందే రొంపలు జ్వరాలు వచ్చినాయి కదా మాకు, అవి తగ్గినాయి. తగ్గి 2-3 డేస్ కూడా అవ్వలేదండి. మరి వర్షాల కారణంగానే ఏంటో మళ్ళీ పిల్లలకి బాగా రొంపలు బాగా ఏంటంటే పులపురం వచ్చేసినట్టు ఇలా అయిపోయారనమాట. సరే చల్లగా తాగడం ఎందుకు, వేడిగా తాగుతారు అనేసి నీళ్ళైతే స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంకోండి మా వారికి టీ పెట్టాను కదా, మరిగిపోయింది. అది ఆయనకైతే ఇచ్చేసి నేను ఇప్పుడు పప్పు అయితే వండుతానని చెప్పాను కదండి. పప్పులోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజు పప్పు మెంతికూర అయితే వండుతున్నాను అనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇలా రన్ అవుతుందండి. బ్యాక్గ్రౌండ్లో నేను మీకు కొన్ని విషయాలు అయితే చెప్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను ముంబై వెళ్ళిన తర్వాత ముంబై వ్లాగ్స్ పెట్టాను, ప్లస్ కొన్ని షార్ట్లు కూడా పెట్టాను కదండి. సో ఒక వ్లాగ్లో నేను చెప్పాను, ఈ ముంబై ట్రిప్ మాకు కపుల్ ట్రిప్ లాగా ఉంది, మేమిద్దరం మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము, చాలా బాగా అనిపించింది మా వారితో అలాగా క్వాలిటీ టైంని స్పెండ్ చేయడానికి అని చెప్పి పెడితే నాకు ఒక 2 కామెంట్లు అయితే వచ్చాయండి. ఫస్ట్ అయితే నాకు వాళ్ళు ఏమంటున్నారో అర్థం కాక అర్థం కాలేదండి అని రిప్లై ఇస్తే వేరే వాళ్ళు అయితే వాటికి రిప్లై ఇచ్చారనమాట. సో అందులో ఒక కామెంట్ వచ్చేసి నేను మొగుడు పిచ్చిదాన్ని అంటే అండి, అంటే మరి వాళ్ళ ఉద్దేశం ఏంటో నాకు తెలీదు, నేను మొగుడు పిచ్చిదాన్ని పెట్టారు ఒకళ్ళు. ఇంకొకళ్ళు ఏమని పెట్టారంటే నీకు పిల్లల కన్నా అదే ఎక్కువైపోయింది అనేసి పెట్టారనమాట. సో ఈ రెండిట్ల కోసం అయితే నేను చెప్తానండి. ఫస్ట్ నేను మొగుడు పిచ్చిది అన్న వాళ్ళకి చెప్తున్నాను. అవునండి, నాకు నా హస్బెండ్ అంటే చాలా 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 ఇష్టము. మేబీ పిచ్చేమో అది, అంత ఇష్టం అనమాట నాకు మా ఆయన అంటేనే. నాకు ఎప్పుడు 24 అవర్స్ మా ఆయనతో మాట్లాడుతూనే ఉండమన్నా కూడా మాట్లాడతాను. ఎంత మాట్లాడినా కూడా నాకు తనతో బోరే అనిపించదు అనమాట. ఎన్ని విషయాలు వస్తాయో అలా మాట్లాడే కొద్దీ ఎన్నో విషయాలు పుట్టుకుంటూ వచ్చేస్తాయండి. అలా మాట్లాడుకుంటూనే ఉంటాం మేమిద్దరమును. ఇంకా నాకు తనంటే ఎంత ఇష్టం అంటే నాకు ఎప్పుడూ తనకి దగ్గరగా ఉండాలనిపిస్తుంది, తన్ని ఎప్పుడూ నాకు హగ్ చేసుకోవాలనిపిస్తుంది. లేకపోతే తన్ని చిన్న పిల్లోడు, నా షానుని నా మనుని ఏ విధంగా ప్యాంపర్ చేస్తానో ఆ విధంగా ప్యాంపరింగ్ చేయాలి అనిపిస్తుందండి. నేను నిజంగా చాలా చిన్న పిల్లోళ్ళలాగా చిన్న పిల్లల్ని ఎలా ముద్దాడతామో అలా అయితే నేను మా హస్బెండ్ని ట్రీట్ చేస్తానన్నమాట. నిజమేనండి, మేబీ నేను మా ఆయన అంటే నాకు పిచ్చేమో, అంత ఇష్టపడతానమాట. సో ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకైతే నేను నాకు అర్థం కాలేదు మీరు ఏమంటున్నారో అనేసి రిప్లై ఇస్తే వేరే వాళ్ళు చెప్తున్నారు నీకు హస్బెండ్ అంటే పిచ్చి అని ఈ విధంగా కొంచెము వేరే వేలో అన్నట్టుగా చెప్పారనమాట. సో అప్పుడు తర్వాత నాకు అర్థమయ్యి నేను రిప్లై ఇచ్చాను అండి. ఏమని ఇచ్చానంటే, అవునండి నాకు నా హస్బెండ్ అంటే పిచ్చి, నేను నా హస్బెండ్ మీదే పిచ్చి పెంచుకున్నాను తప్పించి ఊర్లో ఉన్న మగవాళ్ళ మీద అయితే నేను అలా పిచ్చిదానిలాగా ఏమీ లేను కదా. సో నా హస్బెండ్ మీద నేను పిచ్చి ఉండడం నాకు మంచిదే అని అనుకుంటున్నాను అనేసి నేనైతే రిప్లై ఇచ్చాను అనమాట. ఇంకొక కామెంట్ అండి, ఉమా మహేశ్వరి గారంట ఇలా అయితే పెట్టారు. పిల్లల్ని వదిలేసి వెళ్ళాను, నాకు ఇదొక మంచి కపుల్ ట్రిప్లా అనిపించింది, మా వారితో క్వాలిటీ టైం స్పెండ్ చేశాను ఒకటి ఈవెంట్ గురించి చెప్పి పెట్టినప్పుడు ఈ రెండు వీడియోల్లో ఏదో ఒక వీడియోకి అయితే పెట్టారండి. మ్యాక్సిమము ఈ ఉమా మహేశ్వరి గారు నాకు ప్రతిదానికి నెగిటివ్ కామెంట్ పెడతారనమాట. సో తను ఏమన్నారంటే, నీకు పిల్లల కన్నా అదే ఎక్కువైపోయింది అని అన్నారండి. ఇక్కడ అదే అంటే మరి వాళ్ళ ఉద్దేశం నా హస్బెండ్తో కపుల్ టైం స్పెండ్ చేయడం అన్నదా లేకపోతే ఈవెంటా అన్నది నాకు అర్థం కాలేదు. సో నేను మళ్ళీ అదే రిప్లై ఇచ్చాను, అంటే ఏంటి అనేసి. సో మళ్ళీ తన నుంచి నాకు ఏమీ రిప్లై రాలేదు. కానీ నేను ఏమని రిప్లై ఇచ్చానంటే, అవునండి నాకు నా పిల్లలు ఇంపార్టెంటే, అట్ the same time నా లైఫ్ కూడా నాకు ఇంపార్టెంటే, నా లైఫ్ చాలా నాకు ముఖ్యం అనేసి నేను రిప్లై అయితే ఇచ్చానమాట. అంతే కదండి, ఎప్పుడు పిల్లలు పిల్లలు ఇల్లు ఇంటి పని ఇదొక్కటే అనుకున్నాం అనుకో, సో మరి నా లైఫ్ని నేను ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను? నా లైఫ్లో నేను ముందుకు వెళ్ళాలి అనుకున్నాను, నా లైఫ్లో నేను ఏ విధంగా అయితే ఉండాలి అనుకుంటున్నానో అవన్నీ నాకు ఎప్పుడు నెరవేరుతాయి? సో ఇలా వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని ఉపయోగించుకుంటేనే కదా నేను ముందుకు వెళ్ళగలుగుతాను. సో అలా అయితే నేను చెప్పాను అనమాట. ఇంకా చాలామంది అయితే నువ్వు ఇలా మంచిగా క్వాలిటీ టైం స్పెండ్ చేసావు అని చెప్తున్నావు అని, అలాగే ఈవెంట్ కూడా చాలా బాగా అయింది, నువ్వు ఆ స్థాయికి వెళ్ళడము మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, నిన్ను మేము స్టార్టింగ్ నుంచి చూస్తున్నాము, నువ్వు జీరో నుంచి ఇక్కడ వరకు వచ్చావు, చాలా ఇన్స్పిరేషన్ భవాని అని ఇలాగ మంచి కామెంట్లు పెట్టారండి. అవి వింటే నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. టు బీ ఆనెస్ట్, మీ అందరి సపోర్టు, మీ అందరి లవ్, మీ అందరి బ్లెస్సింగ్స్ లేకపోతే నేను ఎంత కష్టపడినా కూడా ఇంతవరకు రాలేనేమోనండి. మీరు ఇక్కడ వరకు నేను వచ్చాను అంటే దీని వెనక నా హార్డ్ వర్క్ ఉంది, ఎట్ the same time me support కూడా నాకు అంతే విధంగా ఉందని అయితే చెప్తానండి. ఇంకా ఇంకా చేయో చాలా విషయాలు అయితే చెప్పాలనిపించింది. ఇంకొక విషయం అండి, మెయిన్ మా హస్బెండ్ కోసం చెప్పాలి. నాకు మీరు నమ్ముతారో లేదోనండి, నేను చదువుకున్నాను అన్న పేరే తప్పించి నాకు ఇప్పుడు నా సబ్జెక్టు 1% కూడా గుర్తుకు లేదు. ఇంకా లోక జ్ఞానం అయితే నాకు అస్సలే లేదండి.
నా వరకు నేను ఇంట్లో పిల్లల్ని చూసుకోవడము, నా ఇంటి పనులు మేనేజ్ చేసుకోవడము, ఇలాంటి వాటిలో నాకు అవేర్నెస్ ఉంది. యూట్యూబ్లో సంబంధించి విషయాలు వీటికి తప్పించి నాకు మిగతా విషయాలు లోక జ్ఞానం అస్సలు లేదని అనిపిస్తుందండి. నేను నాకు నేనుగా ఓన్గా ఒక క్యాబ్ బుక్ చేసుకోలేను, ఒక ట్రైన్ టికెట్ని బుక్ చేసుకోలేను. ఒకవేళ అవి బుక్ చేసుకోవడం ఈజీ, నేను నేర్చుకోవాలంటే నేర్చేసుకుంటాను నేను. అవి చేసుకుని అక్కడికి వెళ్ళాక స్టేషన్కి చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, స్టేషన్ బయటికి ఎటు వెళ్ళాలి, కరెక్ట్ వేనే వెళ్తున్నానా లేదా, ఇలా ఎన్నో డౌట్లు ఉంటాయండి. నేను హైదరాబాద్ నుంచి నర్సాపురానికి ఎన్నోసార్లు వెళ్ళొచ్చాను, అయినా కూడా స్టిల్ నాకు ఎటు వెళ్ళాలన్నది నాకు ఎప్పుడూ డౌటే. మా ఆయన లేకపోతే నేను ఒక అడుగు ముందుకు వేయలేను, వెనక్కి వేయలేను అన్నట్టు ఉంటుందండి. అంత డిపెండెంట్ అయిపోయాను.
టైం అయితే 10:15 అవుతుందండి. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళాము. వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత అయితే నేను మార్నింగ్ నుంచి టిఫిన్ అయితే తినలేదు కదండి, సో క్విక్గా టిఫిన్ అయితే తినేసాను. ఇంకా ఇంకోండి ఇప్పుడు తలస్నానం అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి నేను గంజిలో కుంకుడుకాయలు మందార మొక్కలు అయితే వేసుకుని నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇవి నానడానికి టైం పడుతుంది. సో ఈ లోపల ఇంకోండి కొన్ని గిన్నెలు ఉన్నాయి, టిఫిన్ తర్వాత వచ్చినవి, వంట తర్వాత వచ్చినవి, ఆ గిన్నెలు తోమాలి. తర్వాత ఇంకోండి ఇందాక పప్పు అవి తాలింపు వేసినప్పుడు పప్పు అది ఇలా ఒలిగిపోయింది అనమాట. ఈ గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసేస్తాను. సో ఈ రోజైతే నాకు ఈ పనులు అయితే ఉన్నాయండి. వీటిని అయితే నేను క్విక్గా కంప్లీట్ చేసేసుకుని ఒక కొలాబరేషన్ వీడియో షూటింగ్ ఉంది, ఆ షూటింగ్ చేసుకోవాలి. అలాగే 2 వ్లాగ్స్ ఫోన్లో ఉన్నాయండి, ఆ వ్లాగ్స్ని ఎడిటింగ్ చేయాలి. చాలా షార్ట్స్ ఉన్నాయి, వాటికి వాయిస్ ఓవర్లు అయితే ఇచ్చుకుంటా రావాలి.
ఇంకా మా వారైతే వాకింగ్ నుంచి వచ్చాక దేవుడికి దీపారాధన చేసుకున్నారండి. తర్వాత ఆఫీస్కి వెళ్ళే ముందు నాకు టీ పెట్టిచ్చేసే నేను టీ తాగేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను అన్నారు. మేము వాకింగ్ నుంచి వచ్చాక నేను ఆయన కలిసి టిఫిన్ అయితే తినేసాంలేండి. ఇంకా ఆయనకి టీ అయితే పెట్టేశాను. ఇంకా ఆయన టీ తాగేసి ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంట్లో పూర్తి చేయాల్సినవి పై పైనలు కొన్ని ఉన్నాయి వంటగదిలోనే, అవన్నీ పూర్తి అయిపోయాక అప్పుడు నేను ఫ్రెష్ అవుదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకొన్ని బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు అవి నేను అసలు క్లీన్ చేయలేదు. సో క్విక్గా వీటన్నిటిని అయితే నేను క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇందాక నేను చెప్తున్నాను కదండి, నేను చదువుకున్నానన్న పేరే కానీ పెద్దగా లోక జ్ఞానం లేదు అనేసి. నాకు అలా టికెట్లు బుక్ చేయడము రాదు. ఈవెన్ నేను ఇప్పటికొచ్చేప్పుడు ఫోన్పేయే చేయలేదండి. అంటే మా వారు నీకు అవన్నీ వద్దులేవే నేను చూసుకుంటాను కదా అనేసి అంటారన్నమాట. నేను మరీ మొత్తం డిపెండ్ అయిపోయాను అని అనిపిస్తుంది. బట్ ఏంటంటే నాకు ఏంటి నేర్చుకోవాలి అంటే నేను నేర్చేసుకోగలను. బట్ నాకు
భర్త చాటు భార్యగా ఉండడమే నచ్చుతుందండి. నేను సంపాదించుకుంటున్నా లేకపోతే నేను నేర్చుకోగలిగిన ఇవన్నీ నాకు అవుతాయి. బట్ ఏంటంటే నాకు తన మీద డిపెండ్ అయ్యి తన దగ్గర అడిగి తీసుకోవడము ఇవే నచ్చుతాయి అనమాట. ఏమో నాకు నా మెంటాలిటీ ఇలా ఉంటుందండి, నాకు ఈ విధంగానే నచ్చుతాయి. మరి మీలో ఎవరైనా హస్బెండ్ పైనే డిపెండ్ అయినట్టుండి తనే మీకు అన్నీ చెయ్యాలి అన్నట్టు మీకు ఎవరికైనా అనిపిస్తుందా? అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. ఎలా అంటే ఇప్పుడు ఆ ఫోన్పే అవి నాకు ఎప్పుడైనా మా వారు బైక్ దిగలేను అన్నప్పుడు తను ఫోన్పే ఇస్తారన్నమాట, ఇలా చెయ్యి అనేసి నేను చేసేస్తాను. బట్ నేనైతే అసలు ఆ ఫోన్పేలు గూగుల్ పేలు అవి నేను డౌన్లోడే చేసుకోనండి. అన్నీ నువ్వే చూసుకో, నువ్వు ఉన్నాక శ్రీవారు, నాకు నువ్వు సరిపోతావు శ్రీవారు అన్నట్టు వదిలేస్తాను అనమాట. అది బద్ధకమా లేకపోతే డిపెండెన్సీయా ఇవేం నాకు తెలీదు. తర్వాత ఇంకా ఎలా అంటే నా దగ్గర డబ్బులు ఉంటాయి, ఉన్నా కూడా మా హస్బెండ్ని శ్రీవారు నాకు అది కావాలి అది కొనిపెట్టు, శ్రీవారు నాకు ఇది కావాలి ఇది చెయ్యి అని ఇలా అడిగి తన చేత చేయించుకోవడమే నాకు నచ్చుతుంది అనమాట. ఇలా ఎవరైనా ఉన్నారా అన్నది కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా నేనైతే గిన్నెలన్నీ తోమేశానండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే క్విక్గా కడిగేసుకుంటున్నాను. గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు అసలు పని ఉందండి, మెయిన్ అది వంటగది శుభ్రం చేసుకోవడము. అమ్మ వాళ్ళు చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళే ఈ 4-5 రోజులు వంట అవి చేశారు. వంటగది మాత్రము ఎలా పడితే అలా ఉంది, అవన్నిటిని సర్దుకోవాలి, ముందుకి వెనక్కి అయిపోయినాయి అనమాట. సో నేను వంటగది క్లీనింగ్ అయితే ఇప్పుడు AGARO Electric Spin Scrubber అయితే ఉపయోగిస్తున్నానండి. దీంట్లో మనకి 5 ప్యాడ్స్ అలా వస్తాయన్నమాట. మనం రిక్వైర్మెంట్ని బట్టి దాన్ని ఉపయోగించుకోవచ్చు. నేను ఎప్పుడు గ్యాస్ స్టవ్ని అలాగే బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ని క్లీన్ చేయడానికి ఈ స్క్రబ్బర్నే యూజ్ చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే నేను వాటర్ జల్లేసి కొంచెము సోప్ అయితే అప్లై చేస్తున్నానండి. తర్వాత ఇప్పుడు నేను ఈ AGARO Electric Spin స్క్రబ్బర్తో చక్కగా అయితే రబ్బింగ్ చేసేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. నార్మల్గా మనం క్లీన్ చేసుకున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీంతో ఒకసారి క్లీన్ చేస్తే మళ్ళీ 1 వీక్ చేసుకోకపోయినా కూడా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే జిడ్డు మొత్తాన్ని లాగేస్తుంది. ఈ ప్రోడక్ట్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ AGARO Electric Spin Scrubber మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిటిలో అవైలబుల్గా ఉందండి. నాకు ఫ్లిప్కార్ట్లో కనుక కనిపిస్తే ఈ ప్రోడక్ట్ని అయితే ట్యాగ్ చేస్తానులేండి. సో ఇంక ఇదిగోండి, ఫస్ట్ నేను గ్యాస్ స్టవ్ని బాగా రబ్ చేసేసి వదిలేసాను. తర్వాత వెనకాల ఉన్న టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తానండి. ఇప్పుడు ఇంకా సోప్ అంతా పోయే వరకు నేను ఒక క్లాత్ని అయితే బాగా తడిపి దాంతో అయితే ఇదంతా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అసలు వంటగదిని కదపకూడదు కానీ కదిపేమంటే ఎంత పని వస్తుందోనండి. నేను అంత ఎక్కువ పనిని ఒకేసారి అయితే కల్పించుకోవాలని అనుకోవట్లేదు. సో ఈరోజు ఈ గ్యాస్ స్టవ్ని, ఆ కౌంటర్ టాప్ని, బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ని మాత్రమే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ నాకు ఇప్పుడు ఎడిటింగ్ పని ఉంది. మొత్తం ఇలా క్లీనింగ్ పెట్టుకున్నాను అనుకోండి, మళ్ళీ 2 PMకి పెట్టాల్సిన వ్లాగ్ని నేను ఎడిట్ చేయలేను. సో ఫస్ట్ అయితే ఆ పని అయితే పూర్తి చేసేసుకోవాలి. సో ఇది అయిపోతే నేను క్విక్గా స్నానం అవి చేసేసి ఇంక ఎడిటింగ్లో కూర్చుంటాను అనమాట. ఈ హీటర్ అయితే పెట్టేశానండి, నీళ్ళు కాగుతున్నాయి. సో ఈ లోపల ఇదైతే శుభ్రం చేసుకుంటున్నాను. 2:30కి వెళ్ళి షానుని మనుని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి. వాళ్ళకి ఇంకా 3:30 4 ఆ టైంకి అయితే రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుందండి. టీచర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. మీ పిల్లలకి రూబిక్ క్యూబ్ కానీ, అబాకస్ కానీ, తెలుగు కానీ, మ్యాథ్స్ కానీ నేర్పించాలి అనుకుంటే టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీ షాను మను చేసే రూబిక్ క్యూబులు అన్నీ చేసి చూపిస్తూ ఒక వీడియో పెట్టండి అని అడిగారండి. షాను అయితే 4x4, 2x2 triangle cube అయితే చేయగలుగుతుందండి. సో అది చేసేదైతే నేను ఒక వీడియో తీసి అయితే పెడతాను. ఇంకా పిల్లలకైతే రేపటి నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. సో వాళ్ళకి చెప్పారనమాట, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కాబట్టి షానుకి ఏమన్నారంటే 2 to 8 lessons మొత్తము చదువుకుని రావాలన్నమాట. అందులో నుంచి ఏం క్వశ్చన్స్ వస్తాయి అంటూ తెలియదు అనమాట. కనీసం వీళ్ళకి స్కూలులో నోట్స్లు అవి ఇస్తారు కదండి, అలా నోట్బుక్లో కూడా ఏమీ ఇవ్వలేదు. అంటే లెసన్స్ వైజ్ బిట్లు లాగా క్వశ్చన్స్ అలా ఇస్తారు కదా, అలా కూడా ఏమీ ఇవ్వలేదు. సో ఇంకా నేను ఏం చేశానంటే షాను చేత టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లెసన్ని రీడింగ్ చేపించి అందులో ఉన్న ఫిల్ ఇన్ the blanks అవి క్వశ్చన్స్ అయితే అడిగాను అనమాట. అవి అలా చేసింది. ఇంకా తర్వాత అయితే అవే క్వశ్చన్స్ని నేను పేపర్ మీద అయితే ఎక్కిస్తున్నానండి. ఇలా మొత్తము అన్ని చాప్టర్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ ఇలా ఎక్కిచ్చేసాను అనుకోండి, షాను దాన్ని ఎగ్జామ్ లాగా రాస్తుంది అనమాట. సో that ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏ చాప్టర్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా షాను అయితే చేయగలుగుతుంది. బట్ చాలా చాప్టర్స్ ఉన్నాయి, ఆ లెసన్స్ అన్నీ చదివించి ఆ క్వశ్చన్స్ అన్నీ రాసేసరికి ఎంత టైం పట్టేసిందోనండి.
టైం అయితే 6 o'clock అయ్యిందండి. పిల్లల్ని తీసుకున్నప్పుడు కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఈ రోజంట బెల్ట్ ఎగ్జామ్ ఉందంట. మా ఇల్లు చూసారండి ఎలా ఉందోని. పిల్లల్ని చదివించానా, వాళ్ళ బుక్స్ సర్దుకోండి అంటే మా మను సన్నగా ఇలా ఉంటుంది కానీ నిలువెల్ల బద్ధకమేనండి మా మనుకి. ఆ బుక్స్ సర్దమ్మని ఎన్నిసార్లు చెప్పానండి, అస్సలు సర్దదంటే సర్దది. ఇది చూసారా మను?
నేను రాసుకుంటున్నాను, అందుకే సర్దడం మర్చిపోయాను.
సరే
వెళ్ళి బెల్ట్ కట్టుకొచ్చి.
ఈ షాను వాళ్ళది బెల్ట్ ఎగ్జామ్ అయితే అయ్యిందండి. అసలు ఆ బెల్ట్ ఎగ్జామ్స్లు ఎందుకో ఏంటో ఏం అర్థం కాదు, ఏమీ ప్రాపర్గా నేర్పించరేమో అని అనిపిస్తుందండి నాకు. కానీ టైం అంటే టైము, ఆ టైంకి బెల్ట్ ఇచ్చేయాలన్నట్టు ఉంటుంది. నేనైతే అసలు వద్దన్నాను, అయినా కూడా అందరితో పాటు మనము అయిపోవాలి, గో విత్ ఫ్లో అనేసి మా వారైతే బెల్ట్ ఎగ్జామ్కి అప్లై చేసేసారు, ఫీజు అయితే కట్టేశారు. కనీసం ఏం నేర్చుకున్నారు ఏంటి ఒకసారి మా ముందు చేసి చూపించండి అని కూడా అడగలేదండి. డైరెక్ట్గా సర్టిఫికెట్ ఇచ్చేసి ఇంకేంటమ్మా బెల్ట్ ఇచ్చేసారనమాట. నాకైతే అస్సలు ఏం సాటిస్ఫాక్షన్ లేదు. నేను మెయిన్ షానుని మనుని ఎందుకు పంపిస్తాను అంటే వాళ్ళకొక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అనేసి పంపిస్తాను అనమాట. సో వీక్ మొత్తం ఏదో ఒక physical activity, Monday to Friday ఏమో కరాటే, సాటర్డే సండే డ్యాన్స్ అనమాట. అంతే తప్పించి సర్టిఫికెట్లు, ఈ మెడల్స్, మనకి బెల్ట్లు అన్నీ ఏం అవసరం లేదనుకుంటాను.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ ఉన్న పప్పు ఉందండి, ఆ పప్పులోకి మేము ఎగ్ ఆమ్లెట్స్ అయితే వేసుకుని డిన్నర్ అయితే చేసేసాము. మా డే అయితే ఇలా అయితే గడిచిందండి. సో మీరైతే కామెంట్ చేయండి, మీలో ఎంతమంది భర్త చాటు భార్యలాగా ఉండాలి అని అనుకుంటున్నారా అన్నది కామెంట్ చేయండి. అలాగే నాకు నా హస్బెండ్ అంటే పిచ్చే, మీలో ఎంతమందికి మీ హస్బెండ్ అంటే అలాంటి పిచ్చి ఉందో అన్నది కూడా చెప్పండి. ఇంకా నైట్ పడుకునే ముందు శనగలు అయితే నానబెట్టానండి. రేపు పిల్లలకి శనగల కూర వండి చపాతీలు అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను.
టైం అయితే 10 o'clock అయ్యిందండి. డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా శనగలు కూడా నానబెట్టేసుకున్నాను, చూసారు కదా మీరు. ఇంక ఇప్పుడైతే పడుకుంటామండి, మళ్ళీ మార్నింగే లేవాలి. మా మనుకేమో బాగా రొంప పట్టేసి కొంచెము ఫేవరిష్గా ఉంది, మరి దానికి ఫేవర్ వచ్చేస్తుందేమో నాకైతే తెలీదు. సో ఇంకా పిల్లలైతే మా వారు పడుకోబెట్టేస్తాను అనేసి తీసుకెళ్ళిపోయారు పిల్లల్ని. ఇంకా నాకు కూడా ఇంట్లో పని అయితే అయిపోయిందండి, నేను పడుకుంటాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.